యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మీరు, మీ కుటుంబాలు, మీ పిల్లలు అందరు బాగున్నారా? మీరు అందరు బాగుంటారు, ఎందుకంటే మీ అందరి కొరకు ప్రార్థనలు చేస్తూ ఉన్నాం. దేవుడు మీతో ఉంటాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. మీ బంధువులకు, మీ స్నేహితులకు, మీ ఫ్రెండ్స్, మీ కొలీగ్స్ అందరికీ షేర్ చేయండి. అందరు దీవించబడతారు. యేసయ్య సన్నిధి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికే వేల మంది ఫాలో అవుతున్నారు. మీరు కూడా దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. అద్భుతమైన కార్యాలు దేవుడు మీ పక్షాన జరిగిస్తాడు. ఈ వాగ్దానాల ద్వారా అనేక మంది ఆశీర్వదించబడుతున్నారు. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో ఆరాధనలు జరుగుతున్నాయి.
ఈ నెల 27వ తారీఖున అనగా రేపు మంగళవారం సాయంత్రం 6 గంటలకు అద్భుతమైన ఆరాధన పాత వీరంపాలెం యేసయ్య సన్నిధిలో జరగబోతుంది. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
మీరు కూడా రండి, దేవుడి వాగ్దానం మీరు కూడా పొందుకుంటారు. ఈ రోజు కూడా అద్భుతమైన మాట ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. రండి చదువుకుందాం. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 11వ వచనం. ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేకుండా ఉన్నదానా, నేను నీలాంజనములతో నీకు కట్టడములు కట్టుదును, నీలములతో నీ పునాదులు వేయుదును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. గాలి వాన చేత, వేదన చేత, దుఃఖము చేత, కన్నీటి చేత ఆదరణ లేకుండా ఉన్న మీతో ప్రభు మాట్లాడుతున్నాడు. ఏంటి గాలి తుఫాను, ఏంటి శ్రమలు, కష్టం? అనేక మంది జీవితాల్లో నెమ్మది లేదు, సమాధానం లేదు, ఆదరణ లేదు. గాలి వాన చేత కొట్టుకుపోయినట్లుగా శ్రమలు, దుఃఖము, వేదన, ఒక తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, నిందలు, అవమానాలు, ఎన్నో ఆటుపోట్లు, నీ హృదయం అంతా గాయం. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆదరణ లేకుండా ఉన్నవారులారా, నేను మరలా మిమ్మల్ని కట్టబోతున్నాను, మీ పునాదులు కట్టబోతున్నా. దేవునికి స్తోత్రం. ఈరోజు ఎంత కష్టములో ఉన్నా, ఎంత కన్నీటిలో ఉన్నా, ఎంత ఓదార్పు లేకుండా ఉన్నా, దేవుడు నిన్ను తిరిగి మరలా కట్టబోతున్నాడు. ఆదరణ లేకుండా ఉన్నదానా, నేను నీకు తోడుగా ఉన్న, నీకు సహాయం చేయబోతున్నాను, నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు ఉన్నతమైన కార్యం చేయబోతున్నానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజు ఒక నీ పరిస్థితి ఎలాగుందో, నీ కష్టము ఎలాగుందో, నీ ఇబ్బందిని బట్టి, నీ పరిస్థితిని బట్టి కొట్టుమిట్లాడుతున్నాడు. నా భర్త మారలేదు, త్రాగుబోతు, నా పిల్లలు నా మాట వినట్లేదు, వ్యాపారం లేదు, ఉద్యోగం లేదు, ఎలా నేను బ్రతకాలి, ఎలా జీవించాలి, భయపడొద్దు. దేవుడు అంటున్నాడు, ఆదరణ లేకుండా ఉన్న నా పిల్లలారా, నేను మరలా మిమ్మల్ని కట్టబోతున్నాను. దేవుడి సంవత్సరం నేను మరలా కడతాడు, నేను మరలా స్థాపిస్తాడు. మునుపటి కంటే అధికమైన మేలు చూస్తావు, మునుపటి కంటే గొప్ప అభివృద్ధి, ఆశీర్వాదం, దీవెన మీ కుటుంబాలు చూస్తారు. మీ పిల్లలు దీవించబడటం చూస్తావు. నీ భర్త మారు మనసు పొంది నీతో మందిరానికి రావటం చూస్తావు. నువ్వు ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే గొప్ప కార్యాన్ని పట్ల జరుగుతాయి.
వివాహం ఆలస్యమైంది అనుకుంటున్నావా? దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. గర్భఫలం లేక బాధపడుతున్నావా? దేవునికి అద్భుతం చేయబోతున్నాడు. ఈ రోజు దేవుని బిడ్డలారా, 18 సంవత్సరాల తర్వాత ఒక అద్భుతమైన మగబిడ్డను దేవుడు పరిచర్యలో ఒక ఆవిడకి ఇచ్చారు. నీ జీవితంలో కూడా మోడు బారిపోయిన జీవితమేమో, ఎండిపోయింది నా బ్రతుకు అనుకుంటున్నావా, ఏంటి అనుకుంటున్నావా? భయపడద్దు. ఆదరణ లేకుండా ఉన్నావా? కొన్నిసార్లు బంధువులు, స్నేహితులు నిందలు, అవమానాలు వేస్తే కన్నీళ్లతో ఉంటున్నా, భయపడద్దు. దేవుడిని మరలా కట్టబోతున్నాడు, బలమైన కార్యాలు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం వింటున్న మిమ్మల్ని అందరినీ దేవుడు తిరిగి కట్టునుగాక. మీ జీవితాలు అద్భుతాలు జరుగునుగాక, గొప్ప కార్యాలు జరుగునుగాక. ఈ రోజంతా కూడా దేవుని యొక్క మహిమను మీరు అనుభవించుదురుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు? ఆదరణ లేకుండా ఉన్న పిల్లలారా, నేను మిమ్మల్ని కడతానన్న ప్రభువా, శ్రమల్లో కష్టాల్లో ఆదరణ లేకుండా ఉన్న వారందరినీ మీరు కట్టబోతున్నా, స్థాపించబోతున్న నీకు స్తోత్రాలు. గొప్ప కార్యాలు జరుగునుగాక. ఒక్కొక్క బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ఒక ఫ్యామిలీ ఏడుస్తూ ఉన్నారు, అప్పులో, శ్రమలో, కష్టంలో ఉన్న ఏడుస్తూ వాగ్దానం వింటున్న ప్రభు మీతోనే మాట్లాడుతున్నాడు. నేను మరలా మిమ్మల్ని కట్టబోతున్నాను. ఒక బ్రదర్ నాకు కనబడుతున్నాడు, వ్యాపారంలో లాస్ అయిపోయావు, అన్ని కోల్పోయి ఒంటరిగా ఉన్నావు. ప్రభు నేను మరలా కట్టబోతున్నా బ్రదర్, గొప్ప కార్యం చేస్తున్నా. మరొక సిస్టర్ నేను చూస్తున్నాను, ఉద్యోగ విషయంలో, వ్యాపార విషయంలో, చదువు విషయంలో అన్ని లాస్ అయిపోయింది మీ కుటుంబం. దేవుడు మిమ్మల్ని మరలా కట్టబోతున్నాడు. ఎంతమంది ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు? మీరందరూ తిరిగి కట్టబడబోతున్నారు యేసు నామములో. తిరిగి మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాడు, అభివృద్ధి చేయబోతున్నాడు, ఫలింప చేయబోతున్నాడు. ఒక్కొక్కరిని దీవించమని, ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. భయపడకండి, కన్నీరు తుడుచుకోండి. ఇంతవరకు ఆదరణ లేక బాధపడిన మీతోనే మాట్లాడాడు. నేను మరలా మిమ్మలను కట్టబోతున్నాను. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్.